అమ్మా, నేను దండకారణ్యానికి వెళ్ళవలసి వస్తోందమ్మా, నాన్నగారు నన్ను అట్లా శాసించారు, ఇవాళ నన్ను పిలిచి పద్నాలుగు సంవత్సరములు అరణ్యవాసం చెయ్యమన్నారు. చీరాజన జటాధారి, నన్ను నారచీరలు కట్టుకోమని చెప్పారు. జట పెంచుకుని నేను వెళ్ళవలసి ఉంటుంది, కాబట్టి నేను ఇక పైన ఇటువంటి ఆసనాల మీద కూర్చోకూడదు కదమ్మా, అందుకని నేను కూర్చోవడం లేదు. నీకు, సీతమ్మకి, లక్ష్మణుడికి ఈ వార్త దుఃఖం కలిగిస్తుందని నాకు తెలుసు. ఎందుకని? నా మీద ప్రీతి మీకు నా కష్టం కష్టంగా అనిపిస్తుంది. కానీ తండ్రి గారి మాట కొడుకు పాటిస్తున్నాడు, ఎంత ధర్మమూర్తి అని మీరు ఆలోచించగలిగితే మీకు అట్లా అనిపించదు. కాబట్టి నువ్వు ఇప్పుడు తప్పకుండా ఏమంటావంటే రామా వెళ్ళొద్దంటావు. ఎందుకనంటే నీకు అది బాధాకరం, నేను వెళ్ళిపోవడం నీకు బాధాకరం, అందుకని ఒక తల్లిగా వద్దంటావు. కానీ ఒక తల్లిగా నువ్వు వేరు కోణంలో కూడా ఆలోచించు. తండ్రి మాట విని వెళ్ళిపోయే కొడుకుని కన్నందుకు నువ్వెంత బా ఆనందించాలి, ఎంత ధర్మమూర్తిని కన్నావు అని ఆలోచించాలి కదా. కొడుకు ధర్మమునందు నిలబడుతున్నాడని అంతకన్నా ఒక తల్లి కోరవలసిందే ఉంటుంది. కాబట్టి ఒక రకంగా ఆయన తన మాటల చేత, నడవడి చేత తల్లిని మానసికంగా సిద్ధం చేస్తున్నాడు. ఈ మాట చెప్పి చెప్పగానే కౌసల్య మూర్ఛపడిపోయింది. మీరు ఎన్ని చెప్పండి, ఎంత చెప్పండి, మనుష్యుల యందు మనస్సు, ప్రేమ, అనురాగం వీటిని దాటి ఒక స్థాయికి వెళ్ళిపోగలిగిన ప్రజ్ఞ ఏర్పడడం అంత తేలికగా మాత్రం సాధ్యం కాదు. తల్లి మనసు తల్లి మనసే, తండ్రి మనసు తండ్రి మనసే, కొడుకు మనసు కొడుకు మనసే. ఒక్కొక్క దుఃఖంలో ఎంతటి వాడు కూడా బావురుమని ఏడవవలసిందే. ఇంతటి రాముడు దశరథుడు మరణించారని తెలిస్తే బావురుమని ఏడ్చాడు. ఒక నరుడిగా ప్రవర్తిస్తున్నప్పుడు ఆ దుఃఖాన్ని తట్టుకోలేకపోయినప్పుడు స్థితి అట్లాగే ఉంటుంది. ఒక కన్నతల్లి మనసు అంతకన్నా భిన్నంగా ఉండే అవకాశం లేదు. అసలు ఆవిడ మా మాట వినగానే ఆ దుఃఖాన్ని తట్టుకోలేకపోయింది, తట్టుకోలేక మూర్ఛపోయింది. మూర్ఛ తేరుకున్న కౌసల్య రాముని చేత ఉపచారమును పొంది వెంటనే అన్న మాట ఏమిటంటే, నాకు చాలా కాలం సంతానం కలగలేదు రామ, నాకు సంతానం కలగకుండా ఉంటే ఇంత బాధపడకుండా ఉండేదాన్నేమో. ఎంత పెద్ద మాటో! ఆ ఒక్క మాట దగ్గర నిజానికి రామాయణం చదువుతున్నవాడు ఆగిపోయి కౌసల్య మనసుతో ఆలోచిస్తే రామాయణం వేరుగా కనపడి మనకే గుండె బరువెక్కిపోతుంది.
ఆవిడికి చాలా కాలం సంతానం లేదు. ఆవిడిని అంత ప్రీతిగా దశరథుడు చూసింది లేదు. అయినా కూడా పట్టమహిషి అన్న పేరుతో తన కర్తవ్యాన్ని తాను నిర్వహిస్తూ భగవంతుణ్ణి నమ్ముకుని ఆరాధన చేస్తూ జీవితాన్ని గడిపేసింది. అలా అలవాటు పడిపోయాను కదా రామా, అట్లాగే ఉండిపోదునేమో. కానీ ఆ కష్టం కన్నా ఈ కష్టమే ఎక్కువగా ఉంది. ఎందుకని అంటే ఒక పక్క సంతానము కలిగింది, కలిగిన సంతానం దుష్ట సంతానం అయితే అది వేరు, వాడు దుర్మార్గుడు తండ్రి, అందుకని తండ్రి గారు పంపించేశారు అనుకోవచ్చు. నువ్వు ఇంత సుగుణాభిరాముడివి, నిన్ను ఏ కారణానికి తండ్రి పంపించవలసి వచ్చింది? ఇంత అర్హత ఉన్నవాడు వెళ్ళిపోయాడు అని ఏడవాలి, నువ్వు అక్కడ ఎట్లా ఉన్నావో అని ఏడవాలి. ఇక్కడతో సరిపోయిందా? నీకు వివాహమైంది, నువ్వు వెళ్ళిపోయిన తర్వాత నీ భార్య ముఖం చూసినప్పుడల్లా ఏడవాలి. అంటే అప్పటికి ఇంకా కౌసల్య మనసులో బహుశా సీతమ్మ ఇక్కడ ఉంటుంది అనుకుందేమో. ఒకవేళ సీతమ్మ నిన్ను అనుగమించి వెళ్ళిపోయినా కొత్త కోడలు అత్తవారింటికి ఇచ్చి ఎన్నో సుఖాలు పొందవలసినది భర్తతో కలిసి అన్ని కష్టాలు పడుతోందని నేను సుఖాలు పొందలేక ఏడవాలి. అంతఃపురంలో ఉండి కౌసల్య ఏ సుఖాన్ని అనుభవించగలదు? ఎంత గుండె బరువెక్కిపోతుంది. కాబట్టి నాకు భర్తగారు ఎంత అధికారంలో ఉన్నా పట్టమహిషిగా నేను నిజానికి ఎంత ఉన్న స్థితిని ఉన్నత స్థితిని పొందవలసినటువంటి అవకాశం ఉన్నా ఎన్నడూ నేను సుఖాన్ని పొందింది లేదు, ఎన్నడూ నేను మంగళమును పొందినది లేదు. నేను నాకున్న పదవి రీత్యా అంటే దశరథ మహారాజు గారి యొక్క పట్టమహిషిగా ఎంత గొప్ప అధికారమును పొందిన శ్రేష్ఠురాలనైనా నాకంటే చాలా తక్కువ స్థితిలో ఉండవలసిన వారికన్నా తక్కువ స్థితిలో నేను చూడబడ్డాను. యథార్థమునకు పేరుకు మాత్రమే పట్టమహిషిని. నిజానికి సవతలు పలికేటటువంటి చెడ్డ మాటలు అట్లా వింటూనే ఉన్నాను. నువ్వుంటేనే ఇట్లా ఉంది పరిస్థితి. ఇక నువ్వు వెళ్ళిపోయిన తరువాత నా పరిస్థితి మరింత అధ్వాన్నంగా ఉంటుంది. అత్యంత నిగృహీతాస్మి భర్తుర్నిత్యమ అతంత్రిత పరివారేణ కైకయ్య సమావాప్యధవావర. కైకేయి దశరథ మహారాజు గారికి చాలా ప్రియమైన భార్య, పెద్ద భార్య, పట్టమహిషి అని కౌసల్యని కించిత్ గౌరవించినా కైకేయికి ఎక్కడ కోపం వస్తుందోనని మీ నాన్నగారు నన్ను గౌరవించిన సందర్భమే లేదు, ఆదరించిన సందర్భమే లేదు, అసలు నా అంతఃపురానికి వచ్చిన సందర్భమే లేదు. ఎప్పుడూ కైకామందిరంలోనే ఉంటాడు. పోనీ కైకమ్మ మూడో భార్య అయినా నాకు కైకమ్మతో సమాన స్థానం కూడా ఇవ్వలేదు. కైకమ్మ దగ్గర ఉన్న పరివారం యొక్క స్థాయి కన్నా తక్కువ స్థాయిని నేను పొందాను.
వాళ్ళందరూ నన్ను అనే మాటలు వింటూ భగవంతుని యందు మనసు పెట్టుకుని ధ్యానం చేసుకుంటూ కాలం గడిపేశాను. ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతావు, భరతుడికి పట్టాభిషేకం అవుతుంది, కైకమ్మ రాజమాత అవుతుంది. ఏమీ లేనప్పుడు, నేను పట్టమహిషిగా ఉన్నప్పుడు ఆమె నన్ను అవమానించి ధూర్తతనంతో ప్రవర్తించేది. ఇప్పుడు ఒకప్పుడు రాముడు పట్టాభిషేకం పొందాలనుకున్నాడు, ఈమె రాజమాత కావాలనుకుంది. అదృష్టవశాత్తు తప్పి నా కొడుకయ్యాడు, నేను రాజమాతనయ్యానన్న కినుక నా మీద పెట్టుకుని నన్ను ప్రయత్నపూర్వకంగా ఇంకా ఎంత అవమానిస్తుందో, ఎంత క్రోధాన్ని చూపిస్తుందో, ఎంత మండిపడుతుందో. లోకంలో గొప్ప వరం ఏమిటంటే మృత్యువు. తట్టుకోలేనంత బాధపడడం కన్నా మృత్యువు వస్తే ఆ బాధ అక్కడతో అంతమైపోతుంది. నా దురదృష్టానికి కొనసాగింపు ఏమిటంటే ఇంత కష్టంలో నేనున్నప్పటికీ కూడా తట్టుకోగలిగిన శక్తి ఉండడం, మృత్యువు రాకపోవడం. ఒక వ్యక్తి అన్నిటికన్నా కోరుకునేది ఏమిటంటే నాకు మృత్యువు రాకూడదని కోరుకుంటాడు ఎవరైనా. నాకు మృత్యువు రాకపోవడం నా దరిద్రం, నేను ఈ కష్టాలు అనుభవిస్తూ మృత్యువుని పొందకుండా ఉండడం నా దురదృష్టమని ఒక వ్యక్తి అనుకుంటే ఆమె ఎంత కష్టాన్ని మనసులో పెట్టుకుని బాధపడుతోందన్న విషయం అర్థమవుతుంది. కాబట్టి నేను నిన్ను రామ ప్రార్థన చేసేది ఒక్కటే, ఇక్కడ ఉండి నాకు సుఖశాంతులు లేవు, అందకన్నా నువ్వు నాకు ఒక్క అనుగ్రహం చెయ్యి, నేను నీతో వచ్చేస్తాను, నన్ను కూడా నీతో అరణ్యానికి తీసుకెళ్ళిపో అనగానే ఇది వింటున్న లక్ష్మణస్వామికి ఎక్కడ లేని ఆగ్రహం వచ్చింది. ఏమిటన్నయ్యా, అరవై వేల సంవత్సరాల వయస్సులో యవ్వనంలో ఉన్న భార్యతో కులుకుతూ ఆమె కోరుకుందని రాత్రికి రాత్రి నిర్ణయాన్ని మార్చి రెండు వరాలు ఎప్పుడో మనం పుట్టనప్పుడు భార్యకి ఇచ్చానని మిషపెట్టి నీకు రాజ్యం ఇవ్వకుండా భరతుడికి పట్టాభిషేకం చేయడానికి ఇది నాన్నగారి సొత్తా? రాజ్యం అనువంశికంగా పెద్ద కుమారుడికి వస్తుంది, ఎప్పుడు ఇవ్వకుండా ఉండాలి? నీ యందు దోషం ఉంటే, నువ్వు అధర్మాత్ముడవైతే నీకు ఇవ్వకుండా ఉండాలి. శత్రువుల చేత దుష్టుల చేతనైనా నువ్వు దుర్మార్గుడవని అనిపించు, నిన్ను అనేవాళ్ళు ఉండరు. అటువంటి సత్పురుషుడు కలిగాడు అని ఆదరించి పట్టాభిషేకం చెయ్యకపోగా నీకు యవరాజ్య పట్టాభిషేకం చెయ్యకుండా నిన్ను అడవులకు పంపిస్తాడా తండ్రి? పైగా భరతుడికి యవరాజ్య పట్టాభిషేకం చేస్తాడా? భరతుడు రాజ్యం స్వీకరిస్తాడా? కైకమ్మ రాజమాత అవుతుందా? కౌసల్యామాత ఇంత కష్టపడుతుందా? భరతస్యాధపక్ష్యోవా యోవాస్య హితమిచ్చతి సర్వే నేతాన్ వధిష్యామి మృదుర్హి పరిభూయతే. అన్నయ్య, నువ్వు ధర్మం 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 అంటున్నావు, కానీ అవతల వారికి నీ ధర్మం ధర్మంలా కనపడటం లేదు, నీ చేతకానితనంలా కనపడుతోంది.
ఎన్ని అస్త్రాలు నీ దగ్గర ఉన్నాయి, ఎంత విలువిద్య ఉంది, ఎంత పరాక్రమం ఉంది, ఎంత శూరుడివి, కళ్ళ ముందు అన్యాయం జరుగుతోంది. ఎప్పుడో రెండు వరాలు ఇచ్చాడని నీకు పట్టాభిషేకం ముహూర్తం పెట్టాక గుర్తొచ్చిందా కైకమ్మకి? రాత్రికి రాత్రి అడిగిందా? తెల్లవారేటప్పటికి మార్చేస్తాడా పట్టాభిషేకాన్ని? ఏమిటన్నాయా ధర్మం? ధర్మాన్ని నువ్వు పాటిస్తే అది అవతల వారికి కూడా ధర్మంగా కనపడితే వాళ్ళు ధర్మాన్ని పాటించాలి. కానీ నీ ధర్మం ఇతరులకు ఎలా కనపడుతోంది అంటే చేతకానితనంగా కనపడుతోంది. ఇంత మృదుత్వం ధర్మాన్ని దృష్టిలో పెట్టుకుని మనసులో పెంచుకోవడం, ఇట్లా ప్రవర్తించడం నాకు యోగ్యంగా కనపట్టలేదు. నువ్వు ఊ అను, నీ చేతికి మట్టి అంటుకోక్కర్లేదు. భరతుణ్ణి భరతుణ్ణి సమర్థించే వాళ్ళని అందరినీ కూడా నా అస్త్రప్రయోగం చేత నేను పరిమారుస్తాను. అందరినీ సంహరించి ఇదే ముహూర్తానికి నీకు యవరాజ్య పట్టాభిషేకం చేసేస్తాను. గురోరప్యవలిప్తస్య కార్యాకార్యమజానతః ఉత్పదం ప్రతిపన్నస్య కార్యం భవతి శాసనం. ఎంత గొప్పవాడైనా కావచ్చు తండ్రి, నువ్వు తండ్రి దైవం దైవం దైవం, అందుకని ఆయన మాట కాదనకూడదు అని పది మాటలు అంటున్నావు. అయితే ధర్మం తప్పి ప్రవర్తించిన తండ్రి కూడా దైవమేనా? అప్పుడు కూడా తండ్రి మాట వినాలా? అన్నయ్య, నువ్వు మాట్లాడే దానిలో నాకు అయోమయత్వం కనపడుతోంది, కాబట్టి ఈ అయోమయాన్ని విడిచిపెట్టు. నువ్వు ఊ అను, నేను దశరథుణ్ణి కూడా నిగ్రహించి నీకు ఇదే సమయానికి పట్టాభిషేకం చేస్తానన్నాడు. ఎప్పుడైతే పక్కన ఉన్నటువంటి లక్ష్మణస్వామి ఇంత ఆగ్రహాన్ని పొంది రాముడు పాటిద్దాము అనుకున్న ధర్మానికి ఒక కొత్త కోణాన్ని చూపించి అది చేతకానితనంలా కనపడుతోంది అన్న ఒక మారాకు తొడిగాడో, కౌసల్యాదేవికి ఒక ధైర్యం వచ్చింది. ఓ, నన్ను సమర్థించేవాడు, రాముణ్ణి అంతఃపురంలో ఉండేటట్టు చేసేవాళ్ళు కూడా ఉన్నారు అని ఆవిడ వెంటనే అంది, నేను ధర్మం చెప్తాను రామ. యథైవ రాజా పూజ్యస్తే గౌరవేణ తథాహ్యహం త్వాం నహమనుజానామి నగంతవ్యమితో వనం. నువ్వేమంటున్నావు? తండ్రి దైవం, తండ్రి దైవం, తండ్రి మాట కాదనకూడదంటున్నావు, మంచిదే. తల్లి దైవం కాదు అని చెప్పిందా శాస్త్రం? తల్లి కూడా దైవమే అని చెప్పింది కదా. మీ తండ్రి గారు ఏమన్నారు? నీకు యవ్వరాజ్యం ఇవ్వనన్నారు, నిన్ను పద్నాలుగేళ్ళు అరణ్యవాసానికి వెళ్ళమన్నారు. నేను దైవమే కదా, నేను శాసిస్తున్నాను, నువ్వు అంతఃపురం విడిచిపెట్టి వెళ్ళడానికి వీల్లేదు. తల్లి మాట కాదని నువ్వు వెళ్ళిపోయావనుకో, నన్ను అగౌరవపరిచిన దానివి కాబట్టి నువ్వు దుర్దశని పొందవలసి వస్తుంది. ఎందుకని?
తండ్రి గారు చెప్పిన మాట కాదంటే దాని వలన ఉత్తమగతులు ఉండవని నువ్వు అంటున్నావు, అది ధర్మం కాబట్టి. మరి ఇప్పుడు నేను చెప్పిన మాట కాదన్నా కూడా ధర్మం తప్పినట్టేగా, అందుకని నువ్వు వెళ్ళడానికి వీల్లేదంది. నిజంగా రాముడు కాబట్టి తాను పాటించవలసిన మార్గాన్ని సమర్థించుకుని నిలబడ్డాడు తప్ప అన్యులకైతే నిజానికి ఎంత క్లిష్టమైన స్థితో అటువంటప్పుడు మాట్లాడడం అంటూ ఆవిడంది, అంతకా కాదని నువ్వు వెళ్ళిపోతావా, ప్రాయోపవేశం చేసి చనిపోతాను, నా కారణంగా అమ్మ చనిపోయింది అన్న మాటకి కూడా నువ్వు భయపడనంటే నీ ఇష్టం, బయలుదేరు అంది. వెంటనే రామచంద్రమూర్తి అన్నారు, అమ్మ నువ్వేమంటున్నావు, ధర్మము అంటే తండ్రి మాటే కాదు తల్లి మాట కూడా వినాలి అంటున్నావు. కానీ అమ్మ కొంచెం సావధానంగా జాగ్రత్తగా ధర్మం గురించి అయోమయం లేకుండా ఆలోచించు. పెద్దలైన వారందరూ కూడా అది దోషమా అదోషమా అన్నది కాదు చూసింది, తండ్రి మాట విన్నావా లేదా అన్నది చూశారు. అమ్మ నేను కాదు తండ్రి మాట వినడం, నువ్వు వినాలి, లక్ష్మణుడు వినాలి, సుమిత్ర వినాలి, అందరూ వినాలి. ఎందుకని అంటే నీకన్నా కూడా అధికారి ఎవరు? తండ్రి. నువ్వు ఆయనకు భార్యవి, ఆయన నీకు భర్త. ఆయన మాటని తిరస్కరించి నువ్వు ప్రతిజ్ఞలు చేస్తే అప్పుడు నీ ధర్మం ఏమైంది, నీ కర్తవ్యం ఏమైంది? నువ్వు కర్తవ్యం తప్పి, నువ్వు ధర్మం తప్పి చెప్పే మాటలు నాకు శాసనములు ఎట్లా అవుతాయి? నువ్వైనా నేనైనా ధర్మం పాటించడం ఎప్పుడవుతుంది? నాన్నగారి మాట వింటే అవుతుంది. నాన్నగారి మాట వ్యతిరేకించడానికి మనం ఏ ధర్మాన్ని ఎంచుకోవచ్చని ఆలోచిస్తే అసలు ధర్మచక్రంలో ఎలా ఇముడుతుంది? అంత అందంగా అంత శాస్త్రీయంగా తల్లిని ఒప్పించేటట్టు అట్లా మాట్లాడడం అంటే అది నిజంగా రాముని యొక్క ప్రజ్ఞ. ఎంతమంది అట్లా ధర్మాన్ని పాటించారమ్మా? తదేవత్తుమయా కార్యం క్రియతే భువినాన్యథ పితుర్హి వచనం కుర్వన్ నకశ్చిన్నామహీయతే. ఎవరైతే తండ్రి మూలం కాబట్టి తండ్రి గారు చెప్పినటువంటి మాట వింటున్నానని కొడుకు, భర్తగారు కాబట్టి ఆయన మాట చెప్ నేను విన్నానని భార్య ప్రవర్తించారో వాళ్ళ వరకు వాళ్ళు వాళ్ళ కర్తవ్యం చేసేశారు, వాళ్ళ ధర్మం వాళ్ళు చేసేశారు. ఒకవేళ తండ్రి గారు ధర్మమునందు లేడనుకో, తండ్రి గారు ధర్మం తప్పి నియమం చేశాడు, అప్పుడది తండ్రి గారికి వచ్చే దోషం. తండ్రి గారి దోషం గురించి మాట్లాడను కూడా మనం మాట్లాడకూడదు. మన వరకు మన కర్తవ్యం.
మనం తండ్రి గారి మాట వినడం, తండ్రి గారు ఏం చెప్పారు, మనకు అనుకూలమా ప్రతికూలమా అన్నది చూసుకుని పాటిస్తేనా ధర్మం. మన వైపు నుంచి మనం చెయ్యడం ధర్మం. అప్పుడు అందరం ఎవరి మాట వినాలి? తండ్రి గారి మాట వినాలి. కాబట్టి ఇంకొకలా క్రియతే భువినాన్యథ, పెద్దలైన వారు ఎవ్వరూ కూడా అట్లా చెయ్యలేదు, తండ్రిని గౌరవించి ప్రవర్తించారు. భార్య కూడా భర్తని గౌరవించి ప్రవర్తించింది. అప్పుడు వాళ్ళ ధర్మం వాళ్ళకి నెరవేరింది, వాళ్ళు రక్షింపబడ్డారు. ధర్మోహి పరమోలోకే ధర్మే సత్యం ప్రతిష్ఠితం ధర్మ సంస్థితమే తచ్చ పితుర్వచనముత్తమం. అమ్మ, ధర్మము శ్రేష్టము అన్నిటికన్నా. అసలు ధర్మాచరణము చెయ్యగా చెయ్యగా సత్యమునందు ప్రవేశిస్తాడు. తండ్రి వాక్యమునందు ధర్మం ఉన్నదమ్మా. తండ్రి చెప్పినది ధర్మం కాదని మనం ఎట్లా అనగలం? ఒకనాడు తన ప్రాణమైపోయే సమయంలో కైకమ్మ కాపాడింది. కాపాడితే రెండు వరాలు ఇచ్చాడు. ఆమె తర్వాత అడుగుతానంది, ఆమె ఇప్పుడు అడిగింది. అడిగిన వరాలు ఇవ్వడం సత్యమునందు ఆయన నిలబడాలి. కాబట్టి సత్యమునందు నిలబడ్డాడు. నిలబడి ఆయన చెయ్యవలసిన ధర్మాన్ని ఆయన చేశాడు. అందుకని ఆయన ఏం చేశాడు? రాజ్యం భరతుడికి ఇస్తానన్నాడు. ఆ మాట ఆయన చెప్పలేకపోయాడు. తల్లికి తండ్రికి భేదమేముంది? ఆయన సమక్షంలోనే కైకమ్మ చెప్పింది, ఆయన లేకుండా చెప్పలేదు కదా, ఆయన హృదయమే కదా కైకమ్మ చెప్పింది. అప్పుడు తల్లి యందు నేను దోషం పట్టడానికి ఏముంది? కైకమ్మని నింద చేయడానికి ఏముందమ్మా? దాన్ని తండ్రి గారు తిరస్కరించలేదు కదా. ధార్మికమైన మాట తండ్రి ఏది చెప్పాడో దాన్ని నేను పాటించవలసి ఉంటుంది కదా. త్వయా మయా చ వైదేహ్య లక్ష్మణేన సుమిత్రయా పితుర్నియోగే స్థాతవ్యం ఏష ధర్మ సనాతన. ఈ మాట రామాయణంలో ఎక్కువ కనపడుతుంది. ఏష ధర్మ సనాతన, ఇది సనాతనమైన ధర్మము. అమ్మ, మాట వినడము అన్న మాట వస్తే నువ్వు ఏదైనా చెప్పిన దాన్ని మార్చవలసి వస్తే ఆ అధికారం నాన్నగారికి ఉంది. నాన్నగారు చెప్పింది మార్చవలసి వస్తే నాన్నగారు చెప్పకముందు నువ్వు నాన్నగారు మాట్లాడుకుని నీ మాట విని నాన్నగారు తన అభిప్రాయమును మార్చుకోవచ్చు. కానీ నాన్నగారు ఒక నిర్ణయం చేసేసి ఔదల దాల్చమని శాసించినప్పుడు అది నాకైనా లక్ష్మణుడికైనా సీతకైనా నీకైనా తండ్రి మాట పాటించడమే ధర్మము. నాకు తండ్రి గారు కాబట్టి నేను పాటించాలి, మామగారు కాబట్టి సీతమ్మ పాటించాలి, తండ్రే కాబట్టి లక్ష్మణుడు పాటించాలి, భార్య కాబట్టి సుమిత్ర పాటించాలి. నువ్వు పట్టమహిషివి కాబట్టి అందరికన్నా ఎక్కువగా నువ్వు దాన్ని పాటించాలి. ఇది సనాతన ధర్మం అమ్మా. గురుశ్చ రాజా చ పితా చ వృద్ధ క్రోధాత్ ప్రహర్షాత్ యదివాపి కామాత్ యద్వాదిశేత్కార్యమవేక్ష్య ధర్మం కస్తన్న కుర్యాద నృశంసవృత్తి.
నాన్నగారు చెప్పినది మనకి అనుకూలంగా ఉంటే ధర్మమా? నిన్న రాత్రి పిలిచి యవరాజ్య పట్టాభిషేకం చేస్తాను రామా అంటే అప్పుడు మాత్రం అది ధర్మం. అప్పుడు అది నాన్నగారు చాలా మంచి పని చేశారు. ఇవాళ నాన్నగారు నీకు ఇవ్వట్లేదురా భరతుడికి ఇస్తున్నాననేటప్పటికి మాత్రం ఇంత విచారణ. నాన్నగారిని యుద్ధం చేసి ఖైదు చేసేద్దామా, భరతుణ్ణి చంపేద్దామా, యుద్ధం చేసేద్దామా, ఇన్ని ఆలోచనలా? అమ్మా ఒక్కటి చెప్పనా, ధర్మము నా వైపు నుంచి ఉన్నది అన్న మాట శాస్త్రీయమైతే తండ్రి గారు ఎట్లా చెప్పని, అది కోపంతో చెప్పని, సంతోషంతో చెప్పని, ఆయన ఏదైనా కోరికని మనసులో పెట్టుకుని చెప్పని, ఆయన చెప్పింది చేయడం నా వైపు నుంచి నాకు ధర్మం. నేను నా ధర్మాన్ని పాటించేటట్టు చూడడం నీ ధర్మం తప్ప నువ్వు దానికి భిన్నంగా నువ్వు వెళ్ళడానికి వీల్లేదు. నేను ప్రాయోపవేశం చేస్తాను, నేను తల్లిని, అందుకని నాకు శాసనాధికారం ఉందన్నమాట ధర్మమునకు వ్యతిరిక్తమవుతోంది తప్ప ఎట్లా ధర్మానికి అనుకూలమవుతుంది, సమర్థిస్తుందమ్మా? నువ్వైనా నేనైనా ఆలోచించవలసినది మనకెంత కలిసి వచ్చింది, ఎంత పోయింది, ఇంకొకరికి ఏమొచ్చింది, ఇవి కాదు. ధర్మాన్ని మనం ఎంత పాటిస్తున్నాం అన్నది ఆలోచించాలి. నిజంగా రామాయణంలో లక్షో వంతు ధర్మం గురించిన ఆలోచన నిలబడినా మానవ జాతి అట్లాగే సంస్కృతితో నిలబడుతుంది. స సవైన శక్నోమి పితు ప్రతిజ్ఞ మిమామకర్తుం సకలం యథావత్ సహ్యావయోస్తాత గురుర్నియోగే దేవాశ్చ భర్తా సగతి సధర్మ. నాయనా లక్ష్మణ, నీకు ఒక్కటే చెప్తున్నాను, నా వరకు నేను తండ్రి ఆజ్ఞను అతిక్రమించలేను. నిన్ను కానీ నన్ను కానీ ఆజ్ఞాపించడానికి తండ్రి అయిన దశరథ మహారాజు గారికి సంపూర్ణ అధికారం ఉంది. కాబట్టి తండ్రి గారి ప్రవర్తనని విచారణ చేయడం, ఆయన గురించి దూషించి మాట్లాడడం, ఆయన మనకేదో ఇవ్వలేదని ఆయన్ని నింద చేయడం, ఆయన్ని నిగ్రహిస్తాననడం అధర్మం, పొరపాటు మాట. ఆ మాట నువ్వు అనకూడదు. కాబట్టి నీకైనా నాకైనా కౌసల్యకైనా గతి దశరథుడే, ఆయన మాట ఔదలదాల్చుటయే ధర్మము అని లక్ష్మణస్వామితో అన్నాడు. నువ్వు నిజంగా నన్ను సంతోషపెట్టాలనుకుంటే నేను ఏ ధర్మాన్ని పాటించాలని అనుకుంటున్నానో ఆ ధర్మంలో నువ్వు నాకు అనుకూలుడివి కా. అనుకూలుడివై నేను చెయ్యాలనుకున్న పని చెయ్యడానికి నువ్వు నాకు సహకరిస్తే అప్పుడు నువ్వు నాకు ప్రీతి చేసి పెట్టినవాడు అవుతావు. అంతేకాని నా మీద నీకు ప్రేమ ఉంది కాబట్టి నేనేదో భోగాలు పొందితే, రాజ్యం పొందితే అప్పుడే నేను సంతోషంగా ఉంటానని నువ్వు అనుకుని అట్లా నన్ను రాజ్యమునందు నిలబెట్టడానికి నేను అది చేస్తాను, ఇది చేస్తాను, పౌరుషాన్ని ప్రకటిస్తానని అనడం చేత నేను సంతోషిస్తానని నువ్వు అనుకోకూడదు. నా ధర్మం నేను నిర్వర్తించడానికి నువ్వు నాకు ఉపకరణమైతే నేను నీ యందు ప్రీతిని పొందుతాను.
నిజంగా నేను అలా ధర్మాచరణ చెయ్యాలని నువ్వు అనుకుంటే ఇప్పుడు నేనేం చెయ్యాలి? దండకారణ్యానికి బయలుదేరాలి. కాబట్టి ఇక్కడ ఉన్న అభిషేక సంభారం అంతా ఏది ఉందో అదంతా తీసేసేయి పక్కకి. అంటే ప్రస్తుతానికి యవ్వరాజ్య పట్టాభిషేకము రామునకు లేదు. అంత ప్రహృష్టమైన మనసుతోటి ఇది తీసేయి. తండ్రి గారు రాముడికి చెయ్యనన్నారు, పక్కకి పెట్టేసేయి. తర్వాత భరతుడికి చేసేటప్పుడు మళ్ళీ కైకమ్మ ఆజ్ఞాపిస్తుంది, మళ్ళీ పెడతారు, మళ్ళీ అభిషేకం చేస్తారు. కాబట్టి అది తీసేసేయి. నారచీరలు పట్టుకురా, కృష్ణాజినం పట్టుకురా, జటలు పెంచుకుని నేను ప్రశాంతంగా దండకారణ్యానికి పితృవాక్య పరిపాలకుడనై నా ధర్మం నేను పాటిస్తూ బయలుదేరుతాను. నువ్వు ఆ ధర్మమునందు నాకు అనుగమించు. నిర్భయంగా భరతునకు అభిషేకం జరగాలి. నిర్భయంగా జరగాలి అంటే రాముడు ఆగ్రహించాడా, రాముడు కోపించాడా, రాముడు మనసులో ఏదైనా పెట్టుకున్నాడా, మళ్ళీ వెళ్ళిపోయినా కూడా ఏదైనా అపకారం చేస్తాడా, భరతుడి మీద పగ పెంచుకుంటాడా, ఇటువంటి అనుమానాలు రాకూడదు. ఇటువంటి అనుమానాలు రాకూడదు అంటే నేను కైకమ్మ దగ్గర దశరథుడి దగ్గర ఏది మాట్లాడానో ఆ ధర్మమునకు నేను కట్టుబడ్డానన్న విషయం నా ఆచరణ తెలియచేయాలి. నా ఆచరణ తెలియచెయ్యాలి అంటే నువ్వు కూడా నాకు దాని యందు సహకరించాలి. అంతే తప్ప మనం పైకి మాత్రం ధర్మాచరణం చేస్తున్నట్టుగా అట్లాగే నడి వెళ్ళిపోతూ మనసులో చాలా భారాన్ని పెంచేసుకొని, బాధ పెంచేసుకొని, వెళ్ళడానికి కష్టపడిపోతూ, ఏడుస్తూ, ముక్కుతుడి చేసుకుంటూ, ఆయాసపడిపోతూ, కోప్పడిపోతూ, వెళ్లే ముందు నాన్నగారికి కనపడకుండా, కైకమ్మకి కనపడకుండా, ఎవ్వరికీ నమస్కారం చేయకుండా వెళ్ళిపోతే అది రేపు భరతుడికి పట్టాభిషేకం చేసేటప్పుడు నాన్నగారికి ఎట్లా సంతోష కారణం అవుతుంది? ఎట్లా చేయగలరు? ఆయనని సంతోషపెట్టడం మన కర్తవ్యమైతే మనం సంతోషంగా ధర్మానికి కట్టుబడి వెడితే ఆయన సంతోషంగా భరతుడికి అభిషేకం చేస్తారు. తండ్రికి సంతోషం కల్పించడం అన్న ధర్మం అక్కడ నెరవేరుతుంది. కాబట్టి తీసేయి ఇవన్నీ. మనం ఏది చెయ్యాలో అవి పట్టుకురా, ఆ కృష్ణాజినం పట్టుకురా, ఆ నారచీరలు పట్టుకురా, అవి కట్టుకుని తొందరగా అరణ్యానికి బయలుదేరదాం. ఇక నువ్వేమంటున్నావు? ధర్మాన్ని పాటించినటువంటి వాడు పిరికి వాళ్ళ చేత కాని వాడిలా కనపడతాడని, అందుకని నువ్వు ధర్మం గురించి ఆలోచిస్తే అది ఇతరులకు వేరొక రకంగా కనపడుతోంది అని కదా అంటున్నావు. లక్ష్మణ, నీకు ఒక మాట చెప్తాను. అసంకల్పితమేవేహ యదకస్మాత్ ప్రవర్తతే నివర్త్యారంభమారబ్ధం నను దైవస్య కర్మ తత్.
లోకంలో రెండు మాటలు ఎప్పుడూ ఉంటాయి. ఒకటి పురుష ప్రయత్నం, రెండు దైవ సహాయం. పురుష ప్రయత్నం, పురుషుడు తన వైపు నుంచి ప్రయత్నం చేస్తాడు. దశరథ మహారాజు గారు నిన్న నన్ను పిలిచి, రామ నా మనసు మారిపోతుందేమో, నీకు యవ్వరాజ్య పట్టాభిషేకం రేపే చేసేస్తానన్నారు. ఆయన తన మాటకి కట్టుబడాలనుకున్నారు అనడానికి గుర్తు ఆయన పట్టాభిషేకానికి ఏర్పాట్లు చేసేశారు. ఇవాళ తెల్లవారిన తర్వాత కూడా నిజానికి దశరథ మహారాజు గారికి నాకు పట్టాభిషేకం చెయ్యాలనే మనసులో ఉంది. అయినా పట్టాభిషేకం చెయ్యలేని స్థితిని దశరథుడు పొందాడు. రాత్రికి రాత్రి రెండు వరాలు కైకమ్మ అడిగింది. ఆయన ఇప్పుడు సత్యము చేత కట్టబడ్డాడు, అందుకని పట్టాభిషేకం చేయలేకపోతున్నాడు. అంటే ఒకప్పుడు చెయ్యాలనుకున్నాడు, అన్నీ సిద్ధం చేశాడు. అన్నీ సిద్ధం చేసినవాడు ఇప్పుడు ఇవ్వాలనే మనసులో ఉంది రాజ్యం, ఇవ్వలేకపోతున్నాడు. ఎవరడ్డొచ్చారంటావు? పైకి కైకమ్మలా కనపడుతోంది. ఇన్నాళ్ళు కైకమ్మకి మన మీద ప్రేమ లేదా? ఉంది. ఇది రాత్రికి రాత్రి ఎందుకు మారింది? దీని వెనక కనపడని దైవం ఉంటుంది. దైవము ఎదురుగుండా కనపడి నువ్వు ఇదిగో ఈ కర్మ చేశావు, నీకు ఈ ఫలితం ఇస్తున్నానని చెప్పి ఇవ్వదు. మన వెనక నుండి మనం చేసిన కర్మలను దృష్టిలో పెట్టుకుని మనకు ఫలితాలను ఇస్తుంది. మనం చెయ్యగలిగినది ఏమిటో తెలుసా? ఆ దైవానికి ఎదురు నిలబడి పోరాడడానికి దైవం నీ ముందు నిలబడదు. దైవం ఏది నిర్ణయించిందో దాన్ని సంతోషంగా అనుగమించడమే ధర్మం. కాబట్టి ఇందులో దశరథుణ్ణి తప్పు పట్టడానికి ఏముంది, కైకమ్మని తప్పు పట్టడానికి ఏముంది? ఈశ్వర సంకల్పం వేరుగా ఉంది, అది నిజం కూడా.